Hi hello guys, welcome to our channel. అయితే ఎగ్జిబిషన్కి వచ్చాము. హన్మకొండలోనే హవిగ్రాచారి గ్రౌండ్లోనే ఎగ్జిబిషన్ ఉంది. ఎగ్జిబిషన్ చూడ్డానికి అయితే వచ్చాము. ఫస్ట్ ఎగ్జిబిషన్ చూడాలంటే ఫస్ట్ టికెట్ అయితే ఉండాలి కదా. అయ్ బాబా, టికెట్ ఉండాలంటే ఫస్ట్ టికెట్ తీసుకోవాలి కదా. టికెట్ అయితే తీసుకున్నాము. వాళ్ళకి హండ్రెడ్ రూపీస్ అంట. ఇగో టికెట్ అయితే తీసుకొని లోపలికి అయితే వెళ్తున్నాము. ఇక టికెట్ అయితే చూస్తున్నారు. టికెట్కి ఇచ్చినాక ఇగో వెళ్తున్నాము లోపలికి. ఇటే ఇంత బాగుందంటే ఇంకా లోపల ఎట్లా ఉంటుందో కదా, తెలు సూపర్ ఉంటుంది కావచ్చు. ఇక లోపలికి అయితే వెళ్తున్నాము. లోపలికి వెళ్తా అంటే అగో మా సోను చూడండి, అబ్బా మమ్మీ నాకు భయం, డాడీ భయం భయం అంట. బయటికి వెళ్ళాలంటే ఎంత సంతోషమో కదా మనకు. అలాంటిది ఎగ్జిబిషన్ కంటే ఊరుకుంటామా? బాబోయ్ అయ్య బాబోయ్, ఇక్కడైతే ఫోన్ ఉంది. నేను మా అమ్మ వాళ్ళతోని మాట్లాడతా అని హలో నేను మాట్లాడుతున్నాను. అంతలోనే మమ్మీ నేను మాట్లాడతా మమ్మీ అమ్మమ్మ వాళ్ళతోని అని చెప్పి మాట్లాడుతున్నాడు మా సోను అయితే. నేను మాట్లాడేది నిజమే అనుకునేరు, డబ్బీ ఫోన్ అది. మా అక్కన్నయ్య అయితే ఇప్పుడు లేచిండు, లేచి అన్ని చూస్తా ఉన్నాడు. ఇక లోపల షాప్స్ దగ్గరకు అయితే వచ్చాము. చూడండి ఇక్కడ పాన్ బార్ ఇది వేరేటిగా ఉందని నేనైతే చూస్తూ ఉన్నాను. ఎప్పుడు చూడలే, ఇదే ఫస్ట్ టైం చూడడము. బాబోయ్ అయ్య బాబు, అదేంది నిప్పు నోట్లోకి వెళ్తే మండదా? నాకైతే భయం వేసింది వాళ్ళు తినేది. ఇక మళ్ళీ ఇగో లోపలికి షాప్కి అయితే వెళ్ళాము. ఫిక్స్డ్ రేట్ అని ఉంది. ఇగో తీసుకుందాం ఇది తీసుకుందాం అని అన్నీ చూస్తున్నా. ఇగో థర్టీ రూపీస్ అంట ఫిక్స్డ్ రేట్. ఏ తీసుకు ఏం తీసుకున్నా థర్టీ రూపీస్ అంట, ట్వంటీ రూపీస్, అన్నీ ఫిక్స్డ్ రేటే ఉంది. ఆడుకునే బొమ్మల దగ్గర వచ్చినాం. మా సోన్ అయితే అదే కావాలి డాడీ నాకు, అది కొనివ్వు అది కొనివ్వు అని బాగా ఏడ్చిండు. నాకు కొనేయకుండా ఉంటామా, కొనిచ్చినాం ఫ్రెండ్స్. లోపలికి వెళ్ళి చూద్దాం పదండి అని చెప్పి లోపలికి అయితే వెళ్తున్నాము. కర్ణాటక రాగి పాపడంస్ అంట, తిని చూసాను ఫ్రెండ్స్, సూపర్ ఉంది.
ఓకే.
ఇక్కడికి వెళ్తే ఆడకుండా ఉంటామా, ఆడదామా అని మా ఆయన అన్నాడు. అయితే వద్దండి నేను ఆడను, నువ్వే ఆడితే ఆడు, గిఫ్ట్ రావు మనకు, అన్ని వాళ్ళకే పోతాయి అవి చేశాను. అందుకే మళ్ళీ ఇంకా ముందుకు వచ్చేసాము. ఇక్కడికి వచ్చి ఇగో తినేటి ఐటమ్స్ అవి ఇవన్నీ. ఇక్కడ వచ్చాక తినకుండా ఉంటామా, బాబా ప్లీజ్ అండి ఇవ్వండి నాకు నూడిల్స్ తినబుద్ధి అవుతుంది అని చెప్పాను. మా డా మా సోను అయితే డాడీ నాకు నూడిల్స్ కావాలి నూడిల్స్ కావాలంటే ఇక నూడిల్స్ అయితే చేయించాం, తింటున్నాం. మా ఆయన అయితే అవి చేసే అన్ని నూడిల్స్ మాకే అనుకున్నారు. కాకపోతే ఎయిటీ రూపీస్కి ఇంత అంతనే కొంచెమే కొంచెమే వేశారు. ఒక ప్లేట్ ఎయిటీ రూపీస్ అంట. ఎయిటీ రూపీస్కి మాకు ఎటు సరిపోలే. మా సోను చూడండి ఎట్లా తింటున్నాడు. మా కన్నయ్య ఎక్స్ప్రెషన్ చూడండి ఎలా ఉందో. కన్నయ్య ఎక్స్ప్రెషన్ చూసి మీరే తింటారా మమ్మీ నాకు వద్దా అన్నట్టు ఉంది కదా మా కన్నయ్య ఎక్స్ప్రెషన్. మా సోను అయితే ఇక కార్ ఎక్కాడు. కార్ ఎక్కి చూడండి ఎలా ఆడుతున్నాడు. ఎంజాయ్ బాగా ఎంజాయ్ చేస్తున్నాడు. ఫుల్ ఎంజాయ్ చేస్తాడు. మా బయటికి వెళ్తే చాలు మా సోను అయితే. సంతోషమే వేరు కదా అసలు, సూపర్ అసలు. రంగుల రత్నము అది సూపర్. మా కన్నయ్య చూడండి వాళ్ళ అన్నయ్యని చూస్తున్నాడు. హాయ్ అని మా సోను అంటున్నారు. జైంట్ వీల్ చూడండి ఎలా ఉందో. రంగుల రత్నం సూపర్ ఉంది కదా, కలర్ కలర్. మీరు ఎప్పుడైనా ఎక్కారా ఈ రంగుల రత్నము? ఎక్కితే కామెంట్ చేయండి మళ్ళా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.